నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ ఆపోజిట్లో genuine car's Telangana అని కార్ బజార్ అవుతుందండి. ప్రస్తుతానికైతే ఈరోజు ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Ford ecosport titanium plus, Ford ecosport titanium plus car అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడే ఒక ఎర్టిగా కార్ గురించి నేను వచ్చిన ఇక్కడికి, అది వీడియో అది చూద్దామని వస్తే ఇక పక్కన ఒక సారుది ఉంటే వాళ్ళదే అపార్ట్మెంట్లో వేరే సారుది ఉంటే అది కూడా వీడియో చేస్తున్నా. ఇప్పుడే అగో అటు చూపి, ఇప్పుడే ఆ ఎర్టిగా అటు కప్పిందని చూపి, ఎర్టిగా చూపి, ఇప్పుడే అది ఎర్టిగా వీడియో చేసిన అండి. అది చేసి మళ్ళీ యాజ్ యూజ్గా కప్పుకొని పెట్టుకురు వాళ్ళు. ఇది కూడా వాళ్ళ అపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళదే పక్క ఫ్లాట్ సార్ వాళ్ళది. ఇది కూడా సేల్ చేస్తా బాబు, ఇది కూడా కావాలంటే వీడియో పెట్టుకుంటే వీడియో పెడుతున్నాను. బోర్డు మాస్కింగ్ చేయమని చెప్పిండు ఆయన. కాకపోతే ఏంటంటే లేదు సార్ బోర్డు మాస్కింగ్ చేస్తే బాగుండదని చెప్పిన, బోర్డులో నేను మర్చిపోయినా రూమ్ దగ్గర, అందుకనే. ఓకే అండి, కార్ డీటెయిల్స్లోకి వచ్చేద్దాం. Ford ecosport titanium plus అండి, 2015 మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, కేవలం అంటే కేవలం 62,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Genuine reading, genuine reading, showroom track కూడా ఉందంటుండు. చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకోవచ్చు. జెన్యున్ రీడింగ్, బండి ఇంజన్ నాయిస్ వింటేనే అర్థమైపోద్ది మీకు ఆటోమేటిక్గా. ఎంత సైలెంట్ అంత సైలెంట్ ఉంది. కొద్ది దుమ్ముంది, అర్థం చేసుకోండి. మీకు చూపించేటప్పుడు కూడా దుమ్ము పట్టించుకోకండి. వాషింగ్ చేయించిన తర్వాత ఆటోమేటిక్గా మీకు యాజ్ it is look వస్తుంది. 2015 model EcoSport titanium plus variant అండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. వెహికల్ పర్ఫెక్ట్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, వెహికల్ పర్ఫెక్ట్ ఉంది, ఒకసారి చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. సిల్వర్ కలర్ కార్ అండి, చాలా అంటే చాలా బాగుంది కారు. ఇక నేను చెప్పడం కాదు కానీ చాలా బాగుంది కారు. డైరెక్ట్ ఓనర్ కార్ ఇది. ఆ ఎర్టిగా కార్ కోసం వచ్చిన నేను, అది వీడియో చేసిన ఇప్పుడే మళ్ళీ యాజ్ డీ కప్పుకుంటారు వాళ్ళు. ఇది కూడా వాళ్ళ పక్క ఫ్లాట్ వాళ్ళది. ఇది కూడా సేల్ చేస్తా బాబు, కావాలంటే వీడియో పెట్టుకుంటే పెడుతున్నా. ఫ్రంట్ రెండు సీల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు 60% ఉన్నాయి, స్టెప్ని ఒక 60% ఉంది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉందండి. 2015 titanium plus, push button start వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, company fitted music system, voice commanding, steering controls ఉంటాయి. అన్ని ఫీచర్స్ అనేది బేసిక్ ఫీచర్స్ ఏదైతే ఉన్నాయో అన్ని ఫీచర్స్ ఉంటాయండి. మంచి క్వాలిటీ ఉంది కారు. కారు మాత్రం చాలా క్వాలిటీ ఉంది. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఇది ఏదైతే ఓనర్ల వెహికల్ మనం వీడియో పెడితే అది పెట్టేటప్పుడు నా ఫీల్ అనేది, నా ఫీల్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి కార్లు మన దగ్గర దొరకవా అని అనిపిస్తుంటుంది ఒక్కోసారి. మన దగ్గర దొరికితే ఇంత దూరం రావాల్సిన అవసరం కూడా ఉండదు మాలాంటి వాళ్ళకు. అక్కడ దొరకవు కాబట్టి ఇక్కడ రావాల్సి వస్తుంది. ఓకే అండి, లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. 5కు 5 అలాయ్ వీల్స్ వస్తాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ.
డోర్లు, ఇంకా ఈ డోర్లు గీర్లు మీరు చూడాల్సిన పని లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్స్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఈ బండి చూడాల్సిన పనే లేదండి, ఈ మాత్రం కూడా చూపించాల్సిన అవసరం కూడా లేదు, అంత పర్ఫెక్ట్ ఉంది. రీమార్క్లు ఒక్క రీమార్క్ లేదు బండి. సీట్ కవర్లు మంచి క్వాలిటీ ఉన్నాయి, దాదాపు 90% ఉన్నాయండి లెదర్ సీట్ కవర్లు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మళ్ళీ ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. Left side second door complete అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. రియర్ సీట్ కవర్లు కూడా 100కి 90%గా సీట్ కవర్లు ఉన్నాయి. సేఫ్టీ గార్డ్ కూడా ఉంది వెనక, దాని ప్లాస్టిక్ది పోయింది. కాకపోతే ఎంత లుక్ ఉందో చూడండి వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది అసలు. వెహికల్ చాలా పర్ఫెక్ట్ ఉంది, చాలా పర్ఫెక్ట్ ఉంది. లుక్ వైజ్గా బాగుంది కారు. వెనకాల వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది వెహికల్. స్టెప్నిది షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఒక 70% అట్లా ఉంది. రియర్ వైఫర్ ఉంటుంది, డిఫాగర్ ఉంటుంది, high mount stop light, roof కూడా చాలా నీట్గా ఉంది. డిక్కీ కూడా కంప్లీట్ అంటే complete original. Quarter panel punches కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. కంపెనీ లేబుల్స్ ఉన్నాయి. ఇట్లా దుమ్ము ఉంది, చెత్త గిట. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ కూడా ఇదంతా చెత్త అండి, ఏమనుకున్నారు చెత్త. వెనకాల బాడీ చూడొచ్చు, కంప్లీట్గా కంపెనీ లేబుల్స్ కూడా మ్యాట్లో కూడా ఉన్న కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు, ఒరిజినల్ ఉంది బండి. బూట్ స్పేస్ కూడా ఈకో స్పోర్ట్లు బాగుంటాయండి. ఎక్కువ శాతం మీరు ఈకో స్పోర్ట్ తీసుకునే ఆలోచన చేసుకోండి. ఎందుకంటే నాకు నా పర్సనల్ ఒపీనియన్ ఈ మన ఇండియాలో ఈ యొక్క దేశంలో ఈ తక్కువ బడ్జెట్లో ఇన్ని ఫీచర్స్తోని ఇంత బిల్డ్ క్వాలిటీతోని ఏ కారు కూడా ఉండదండి. ఈకో స్పోర్ట్ తప్పించి ఏ కారు కూడా ఉండదు, వేస్ట్. ఇంక్లూడింగ్ నేను వాడేది కూడా మా పర్సనల్ కారు కూడా ఈకో స్పోర్టే, వైట్ కలర్ అది. అదే మేము వాడేది కూడా. మేము ఇన్ని రకాల కార్లు ఇప్పిస్తుంటాం, ఇన్ని రకాల కార్లు మేము చూస్తుంటాం. కాకపోతే మాకు తెలుసు మీ సజెషన్, మేమిచ్చే సజెషన్ మీకు ఏంటంటే చిన్న సజెషన్ అంతే. సరే, ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది, కానీ ఈకో స్పోర్ట్ అనేది మన లైఫ్ని మనల్ని ఎంతో కాపాడుతుంది. ఎంతో బిల్డ్ క్వాలిటీ ఉన్న వెహికల్. ఎక్స్యూ మంచిగా వెహికల్ అనేది పెద్దగా కనపడుతుంది ఎక్స్యూగా. వెహికల్ కూడా చాలా బాగుంటుంది. లాంగ్ పోయినా సరే, ఆ ట్రాఫిక్లో అయినా ఎక్కడైనా అన్ని విధాలుగా పర్ఫెక్ట్ ఉంటుందండి వెహికల్. ఓకే అండి, రైట్ సైడ్ లుక్ వైజ్గా అయితే ఎంత బాగుందో చూడండి వెహికల్. ఇది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది vehicle. Right side view కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ స్క్రాచెస్ కానీ ఏం లేవు.
రైట్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. డీజిల్ కార్లు కొంచెం ఈ 2-3 రోజులు బ్యాన్ చేసారండి ఇక్కడ ఢిల్లీలో. 2-3 రోజులు బ్యాన్ చేసారు. అంటే అప్పుడప్పుడు ఇక్కడ ఏంటంటే పొల్యూషన్ ఎక్కువైనప్పుడు బ్యాన్ చేస్తుంటారు. ఒక 3 రోజులు, 4 రోజులు, వారం రోజులు అట్లా బ్యాన్ చేస్తుంటారు. తర్వాత మళ్ళీ యాజ్ చేసి నడిపిస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే డీజిల్ కార్లు బయటకు వెళ్ళొద్దు, అందుకనే డీజిల్ కార్లు అన్నీ బాగా వస్తున్నాయి. 65,000 తిరిగిందండి. సారీ, నేను 62,000 అని చెప్పిన, 65,000 జెన్యూన్ రీడింగ్ ఇది. జెన్యూన్ రీడింగ్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. హారన్ కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది, పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది.
Please say a command.
Company fitted music system మంచి మంచి బేస్తో వస్తుంది. మీరు ఒక హోమ్ థియేటర్ ఏ విధంగా అయితే వస్తుందో.
Try saying a device name, like.
Wait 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 wait. మీకు పర్సనల్గా యాంప్లిఫైయర్ పెట్టుకుంటే కార్లలో ఏ విధంగా వస్తుందో, ఏ యాంప్లిఫైయర్ లేకున్నా ఏ యాంప్ లేకున్నా సరే అంత బేస్తో వస్తుంది ఈ మ్యూజిక్ సిస్టమ్. దీన్ని రిమూవ్ చేయకండి, దీన్నే వాడండి. ఏదున్నా సరే ఒరిజినాలిటీ అనేది ఒరిజినాలిటీ ఉండాలి. ఏ కారు వాడినా సరే, రేపన్నాడు అమ్మినా సరే ఒరిజినాలిటీని బట్టి మనకు వెహికల్ కూడా అమ్ముడుపోద్ది. గేర్లు కూడా మాన్యువల్ గేర్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. కొద్దిగా ఏదున్నా సరే గేర్లు వేరే కార్లతోనే మీరు కంపేర్ చేసుకుంటే ఈకోస్పోర్ట్ గేర్లు కొంచెం హార్డ్నెస్ అనిపిస్తుంది. ఈకోస్పోర్ట్ డ్రైవ్ అనేది మీకు క్లచ్ కానీ స్టీరింగ్ కానీ గేర్లు కానీ డ్యూరబుల్ అంటే దృఢంగా ఉంటుంది. ఏదైనా ఏ వస్తువు అయినా సరే దృఢంగా ఉంటుంది. దానివల్ల కొంచెం హార్డ్నెస్ అనేది అనిపిస్తుంది, డ్రైవ్ ఫీల్ అనేది. వేరే కార్లతో పోల్చుకుంటే ఇది కొంచెం డ్రైవ్ ఫీల్ అనేది ఏ కార్ అయినా సరే ఈకోస్పోర్ట్ కొంచెం హార్డ్నెస్ అనిపిస్తుంది. కొంచెం అలవాటు అయిన తర్వాత మళ్ళీ ఇది తప్పించి మీరు వేరే కారు వాడరు, అట్లా ఉంటుంది. 2 ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇటు సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి వెహికల్ విషయంలో మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఓకే, స్మార్ట్ సెన్సార్కి 2 తాళాలు ఉన్నాయి. వాళ్ళ ఇంటి తాళాలు అవి ఏమో, వాళ్ళ ఇంటి తాళాలట, ఇంకేమో వాళ్ళ ఆఫీస్ తాళం అట, ఏమో చెప్పిండు ఆయన, నాకు సంబంధం లేదు. కానీ 10 రూపాయల నోటు ఉంది, ఒక పెన్ ఉంది. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉందండి, కొంచెం వాషింగ్ చేయలేదు కానీ అసలు ఎంత సైలెంట్ ఉందో చూడండి మీరు, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. సైలెంట్ అంటే సైలెంట్ ఉందండి చూడండి, చాలా సైలెంట్ ఉంది. కొంచెం దుమ్ముంది, దీన్ని పట్టించుకోకండి. నేను మంచిగా వాషింగ్ చేపించి మీకు నీట్గా కడిగించి బండి పంపిస్తాను మీకు. నా చేతికి వచ్చిన తర్వాత దీన్ని మొత్తం రూపురేఖలే మార్చుతా. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్, బానట్ పట్టి కూడా కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. అక్కడిక్కడ బానటు, ఫోర్డ్ కంపెనీ బానటు మంచి దృఢంగా ఉంటుంది.
ఓకే దా. ఓకే అండి, Ford ecosport అండి, titanium plus అండి. టైటానియం కాదు, టైటానియంలో చాబీ స్టార్ట్ వస్తుంది, titanium plus push button ఉంటుంది, ఇదే తేడా. దాని మించి మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు, ఏది కావాల్సిన అవసరం లేదు. మిగతా ఫీచర్లు అన్నీ అంతా యాజ్ డేస్ ఉంటాయి. పుష్ బటన్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ప్లస్ అంటే గదే తేడా, మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. 2 ఎయిర్ బ్యాగులు, ABS అన్ని ఫీచర్స్ ఉంటాయి. 2015 model, first owner car, 65,000 kilometre తిరిగింది, జెన్యూన్ రీడింగ్, షోరూమ్ మెయింటైన్ చేసింది అన్నాడు ఆయన. జెన్యూన్ రీడింగ్, వెహికల్ ఇంజన్ చూస్తే మనకు ఆటోమేటిక్గా అర్థమైపోద్దండి, ఎవడో చెప్పాల్సిన అవసరం లేదు మనకు. ఆటోమేటిక్గా ఇంజన్ స్టార్ట్ చేస్తే మనకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది బండి చూస్తే. 65,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్, 2 తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. 3,70,000, 3,70,000. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ కారు ఢిల్లీలోనే ఉంది. ఇక్కడ నుంచి మీరు ఎవరైతే తీసుకోవాలనుకుంటే కొనుగోలు చేసుకోవాలి. ఆ పేమెంట్ చేసినా పంపిస్తాం, లేకపోతే మీరు వస్తానా డైరెక్ట్ ఓనర్ ముందర కూర్చోబెడతాం, ఓనర్ ఇంటికే తీసుకుపోతాం, వాళ్ళ ఇంట్లోనే కూర్చోబెడతాం. మీరే మాట్లాడుకోండి, ఎంతైనా డీల్ చేసుకోండి. ఎంతైనా అంటే ఎంత పడితే అంత బాదు, ఏదైనా సరే 10, 15 అంత తేడా ఉంటుంది. మీరే డీల్ చేసుకొని అక్కడ పేమెంట్ చేసేసి బండి తీసుకుపోండి, మా కమిషన్ ఇచ్చేసి బండి తీసుకుపోండి, ఎన్ఓసి రెస్పాన్సిబిలిటీ మాది. ఇట్లా ఉంటుంది మా ప్రాసెస్. ఏదైనా సరే ఆ 3,70,000 బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నెంబర్ అంటే కాల్ చేయండి. దయచేసి గమనించండి, వెహికల్ మాత్రం వదిలిపెట్టకండి, వెహికల్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోకండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది వెహికల్, చాలా బాగుంది. దీన్ని లైవ్లో చూస్తే అర్థమైంది. ఇది కూడా బాగుంది. ఎర్టిగా ఇప్పుడే వీడియో పెట్టినా, ఇది ముందు అప్లోడ్ చేస్తానా అది ముందు అప్లోడ్ చేస్తానా తెలియదు నాకు, కానీ అదేంటంటే ఈ ఈకోస్పోర్ట్లు కొద్దిగా ఎక్కువ అడుగుతారు కాబట్టి ఇదే అప్లోడ్ చేద్దామని చూస్తున్నా, ఆ తర్వాత అప్లోడ్ చేస్తా. ఓకే అండి, thank you for watching genuine cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా వస్తుంటే ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్. Thank you.